సికింద్రాబాద్ ఉజ్జయిని మహంకాళి బోనాల సందర్భంగా భక్తులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా కట్టుదిట్టమైన చర్యలు తీసుకున్నామని North Zone DCP Rashmi Perumal అన్నారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా భారీ బందోబస్తుతో పాటు సీసీ కెమెరాల నిఘా ఏర్పాటు చేశామని పేర్కొన్నారు. రేపు, ఎల్లుండి జరగనున్న బోనాలకు స్థానికంగా ఉన్న భక్తుల సలహాలు తీసుకుని తగు ఏర్పాట్లను మార్పులు చేశామంటున్న నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాళ్తో మా ప్రతినిధి రమేష్ ముఖాముఖి.
సికింద్రాబాద్ బోనాలు ప్రతిష్టాత్మకంగా తీసుకొని ఈసారి రాష్ట్ర ప్రభుత్వం ఆ, ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఈ ఏర్పాట్లకు సంబంధించి మనతో మాట్లాడడానికి నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాళ్ గారు ఉన్నారు. వారిని మరిన్ని తెలుసుకుందాం. ఆ, ప్రతి సంవత్సరం కూడా మహంకాళి బోనాలు అంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. ఈసారి ఏర్పాట్లకు సంబంధించి పోలీస్ శాఖ ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
ఆ, ఈసారి కూడా లాస్ట్ ఇయర్ లాగానే మేము డివోటీస్ కోసం, వచ్చే డివోటీస్ కోసం స్పెసిఫిక్గా బ్యారికేడెడ్ లైన్స్ రెడీ చేసాం. క్యూ మేనేజ్మెంట్ కోసం అని ఒక టోటల్ సిక్స్ లైన్స్ క్రియేట్ చేస్తాం జరిగింది. దాంట్లో రెండు జనరల్ క్యూ లైన్స్ ఉన్నాయి. ఆ, రెండు ఆ, ఈ బోనం తీసుకొచ్చే వాళ్ళ కోసం, స్పెసిఫిక్లీ ఉమెన్ డివోటీస్ కోసం మైండ్లో పెట్టుకొని రెండు బోనం లైన్స్ ఉన్నాయండి. ఇంకా రెండు టెంపుల్ మేనేజ్మెంట్ ఇష్యూ చేసిన పాసెస్ తీసుకొచ్చే వాళ్ళ కోసం రెండు పాస్ లైన్స్ ఉన్నాయి. ఈ సిక్స్ లైన్స్లో తొందరగా క్విక్గా దర్శనం ఫెసిలిటేట్ చేసి అరేంజ్మెంట్స్ చేసాం. ఓవరాల్ పోలీస్ సైడ్ నుంచి ఒక fifteen hundred plus police personnel will be deployed in the area. Along with them, she teams and crime teams will be there in plain clothes to prevent any kind of pickpocketing or any other offence. వేరే అరేంజ్మెంట్స్ డిపార్ట్మెంట్స్తో పాటు, like sufficient number of toilets ఉండొచ్చు, water packets distribution, medical camps, ambulance facility, fire engine, ఇవన్నీ కూడా స్పెసిఫిక్గా లొకేషన్ వైజ్ డిప్లాయ్మెంట్ చేశాము. ఓవర్ హండ్రెడ్ సీసీటీవీస్ కూడా ఏరియాలో పెడతాం జరిగింది ఫర్ ప్రాపర్ సర్వేలెన్స్.
అంటే బోనాలు అంటేనే మహిళలు ఆ, ఎక్కువగా ఎక్కువ శాతం బోనం ఎత్తుకొని ఇక్కడికి రా వస్తుంటారు. అంటే అదే సమయంలో ఆకతాయిలు కూడా వచ్చే అవకాశం ఉంది, ఆ, పో- వచ్చే అవకాశం ఉంది. వారిపైన దృష్టి ఏ విధంగా పెట్టే అవకాశం?
వాళ్ళు ప్లెయిన్ క్లోత్స్లో they'll be moving around specifically to see if ఎవరైనా ఉమెన్, స్పెసిఫిక్లీ ఉమెన్, చిల్డ్రన్ ఎవరైనా హ్యారస్మెంట్ ఏమైనా జరుగుతుందంటే వాళ్ళని ఇమీడియట్గా ఆన్ the spot వాళ్ళని ఇంటర్సెప్ట్ చేసి uh, తీసుకుని వెళ్తాం జరుగుతుందండి.
సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం చే- చేశారు. ఆ సీసీ కెమెరా మానిటరింగ్ సంబంధించి ఎక్కడ ఆ, ఏర్పాటు చేశారు madam?
Through through out the temple లోపల, బయట, all premises, all major routes leading to the temple, major junctions అన్నిట్లో ఒక more than hundred plus C C T V cameras with unified monitoring. Police స్టేషన్లో కంట్రోల్ రూమ్ పెడతాం జరిగింది. ఆ కంట్రోల్ రూమ్ నుంచి కూడా మానిటరింగ్ చేసుకోవచ్చు. అండ్ స్పెసిఫిక్ ఏరియాస్లో కూడా పికెట్స్ లాగా వేసి కూడా we'll be monitoring the area.
Secunderabad Mahankali Bonalu రెండు రోజుల పాటు పండుగ జరుగుతుంది. ఈ పండుగ జరిగే సమయంలో కూడా ఆ, జోగిన్లు కానీ తర్వాత ప్రముఖులు కానీ చాలామంది వచ్చే అవకాశం ఉంది. అలాంటి సమయంలో కొద్దిగా గతంలో కొన్ని వివాదాలు ఉన్నాయి. వాటిని పరిష్కరించే విధంగా ఈసారి కొత్తగా ఎలాంటి ఏర్పాట్లు చేశారు?
శివశక్తులను జోగినీలుని మైండ్లో పెట్టుకొని స్పెసిఫిక్గా వాళ్ళకి ఒక టైమింగ్ ఇస్తాం జరిగింది. One thirty to four twenty first రోజు one thirty to four P M లోపల వాళ్ళు వస్తే వాళ్ళతో పాటు ఒక ఐదు మంది అంటే వాళ్ళు తీసుకొచ్చే ఐటమ్స్ అవన్నీ తీసుకొచ్చేవాళ్ళు వాళ్ళని మెయిన్ బాటా యాక్సెస్ ఎక్కడ ఉందో బాటా జంక్షన్ అక్కడి నుంచి ఎంట్రీ చేస్తాం జరుగుతుంది. అక్కడి నుంచి వాళ్ళు లోపలికి వెళ్ళి దర్శనం చేసుకొని ఎగ్జిట్ చేసుకోవచ్చు. వాళ్ళతో పాటు ఏమైనా ఎక్కువ మంది వస్తే వాళ్ళని నార్మల్ జనరల్ లైన్లో అక్కడ ఉన్న జనరల్ లైన్లో నుంచి ఎంట్రీ చేపించి ఎగ్జిట్ చేపిస్తామంట.
బోనాల సందర్భంగా ఆ రంగం అనేది ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతను చూడడానికి, వినడానికి చాలామంది నగరవాసులు అక్కడికి వస్తుంటారు. అందులో భాగంగానే ఏనుగు కూడా ఏనుగు ద్వారా కూడా ఊరేగింపు ఉంటుంది. అలాంటి సందర్భంలో భద్రత పరంగా ఏ విధంగా చేయబోతుంది?
ఇది రంగం అండ్ అంబారీ ప్రొసెషన్ ఎలిఫెంట్తో మాది నెక్స్ట్ డే ఉంటుంది, ట్వంటీ సెకండ్ రోజు ఉంటుంది. సో స్పెసిఫిక్లీ దానికోసం కూడా లైవ్ టెలికాస్ట్ ఎవ్రీ ఇయర్ చేసేటట్టే రంగం ప్రొసెషన్ కూడా live telecast arrangements management endowments and managements చేస్తాం జరిగింది అది. అండ్ స్పెసిఫిక్లీ అంబారీ ప్రొసెషన్ మైండ్లో పెట్టుకుని special rope parties and instructions కూడా ఆర్గనైజర్స్కి ఇస్తాం జరిగింది. ఎట్లాంటిది కూడా ఫైర్ క్రాకర్స్ లేదంటే డిస్టర్బెన్సెస్ ఎలిఫెంట్ని డిస్టర్బెన్స్ చేయకుండా చేస్తాం జరగాలని. సో ఇంకా ఆ మొత్తం రూట్ శానిటైజ్ చేసుకుంటూ ఎక్కడి నుంచి ఎలిఫెంట్ వెళ్తుందో అది మేము కవర్ చేసుకుంటాం.
లాస్ట్గా మేడం, ఆ మహంకాళి బోనాలకు వచ్చే మహిళలకు మీరు ఏం చెప్ ఏం చెప్పగలరు?
కాదని అందరికీ వచ్చే డివోటీస్ అందరికీ నా రిక్వెస్ట్ ఏంటంటే పోలీస్ డిపార్ట్మెంట్తో కోఆపరేట్ చేయండి. అన్నీ అక్కడ ఉన్న గవర్నమెంట్ డిపార్ట్మెంట్స్ వాళ్ళకి సేఫ్ దర్శనం చేపించాలని ఇంటెన్షన్తోనే ఉన్నాము. సో మేము చెప్పే ఇన్స్ట్రక్షన్స్ ఆ టైంలో అక్కడ ఉన్న పోలీస్ ఏమేమి చెప్తుందో అది కొంచెం దాన్ని ఫాలో చేస్తూ సేఫ్గా దర్శనం చేసుకుని అక్కడి నుంచి పీస్ఫుల్గా వెళ్తే it will be happy for everyone. Thank you.
Secunderabad Mahankali బోనాలకు సంబంధించి పోలీస్ శాఖ అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. పోలీసులకు సహకరించి ప్రశాంతంగా బోనాలు సమర్పించి మహిళలు ప్రశాంతంగా బోనాలు సమర్పించాలి, తర్వాత ప్రశాంతంగా వచ్చిన వాళ్ళు దర్శనం చేసుకొని తిరిగి వెళ్ళాలని చెప్పి నార్త్ జోన్ డీసీపీ రష్మి పెరుమాళ్ అయితే చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ చిరంజీవితో రమేష్, ETV హైదరాబాద్.